మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ ఎవరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అవి కూడా.
షాప్ టైమింగ్స్ వచ్చి మనది eleven o'clock morning eleven నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అండి.
హుహు.
మన లాస్ట్ అపాయింట్మెంట్ ఎయిట్ అండి. దానివల్ల మీ షాప్ వచ్చినా మేము చూపెట్టండి, ఎందుకంటే మాకు టైం దొరుకుతుంది, మాకు స్టాఫ్ వెళ్ళిపోతారండి.
ఓకే. హ్మ్.
సండే మాత్రం మాకు eleven o'clock to two o'clock అండి లాస్ట్.
టూ వరకు. ఓకే. ఈరోజు కలెక్షన్ సార్?
ఈ రోజులో కొత్తగా ఫ్యాన్సీ ఉప్పాడ వచ్చింది madam,
హ్మ్. Fancy Uppada. Okay.
Latest వచ్చింది మేడం. చాలా చాలా బాగుంది,
హ్మ్. చాలా light weight and silk fabric కూడా చాలా స్మూత్ గా ఉంటుంది కదా.
చాలా లైట్ వెయిట్.
హ్మ్. కలర్ కాంబినేషన్ బాగుంది.
ఏంటంటే వెడ్డింగ్ కలెక్షన్ ఫుల్గా ఉన్నాయండి మేడం. దానికోసం ఇది చూడండి, పళ్ళు వచ్చి
హ్మ్. హ్మ్. పళ్ళు బ్లౌజ్ అండి పక్కనే. మనకి శారీ వచ్చేసి కలర్ ఉంటుంది.
శారీ
హ్మ్. ఓకే. మంచి షైనింగ్ అయితే ఉంటుందండి.
షైనింగ్ మేడం.
హ్మ్.
శారీ ఇది కొద్దిగా ఒక అర మీటర్ ఉంటుంది మేడం కచ్చింగ్ పాయింట్.
కట్ చేయండి వస్తుంది.
ఇవన్నీ మనం ఇప్పుడు కొత్తగా తెప్పించిన ఐటమ్ అండి. అన్ని పద్నాలుగు పదిహేను వందలు పై రేంజ్ అండి.
హ్మ్.
ఇవి మనం స్పెషల్ గా మన కస్టమర్స్ కి ఆఫర్స్ లో తెప్పించాం మేడం.
ఎంత సార్?
ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ మీద తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం వెయ్యి యాభైకి ఇస్తున్నాం madam.
Thousand fifty only.
ఈ కలర్స్ Madam,
Okay. హ్మ్. ఇవి కలర్స్.
కలర్స్
సింగిల్ అయినా కొరియర్ చేస్తారుగా?
తప్పకుండా చేస్తాం మేడం, తప్పకుండా.
హ్మ్.
అంటే ఏంటంటే స్టాక్ లిమిటెడ్గా ఉంటాయి ఇవన్నీ. సో ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి సరుకు లభ్యంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. కలర్ చూడండి అసలు చాలా బాగుంది. కలర్స్ అయితే మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఉప్పాడ ఫ్యాన్సీ పట్టు శారీస్ అన్నమాట. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
అన్ని టోటల్ కలర్స్ అండి.
ఓకే. ఇవన్నీ టోటల్ గా కలర్స్ అండి. మనకి కవర్స్ తర్వాత చక్కగా షైనింగ్ కనిపిస్తున్నాయి చూడండి. నెక్స్ట్ ఏం saris sir?
Next item wedding collection లో ఇవాళ బిగ్ ఆఫర్ ఇస్తున్నాం అండి. చాలా బిగ్ ఆఫర్ ఇస్తున్నాం.
ఓకే. మ్హూ.
ఎందుకంటే ఇప్పటి వరకు మనం పట్టుచీరలు అమ్మాము.
మ్మ్.
పదహారు యాభై నుంచి రెండు వేలు అమ్మే పట్టుచీరలు అన్ని మిక్స్ బేల్కి వస్తుంది.
మ్హూ. ఓ బాగుందండి.
ఇవన్నీ కంచి ఐటమ్స్ అండి కంప్లీట్ గా.
మ్హూ. మ్మ్. చాలా బాగుంది శారీ.
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే.
శారీ చాలా హైలైట్ అవుతుంది.
మ్మ్. అవును, కలర్ బాగుందండి.
మొత్తం ఇలా శారీ వచ్చి ఈ శారీకి స్పెషాలిటీ అంటే పదహారు వందల రూపాయలు ఓన్లీ మగ్గం వర్క్ అవుద్ది మేడం.
మ్మ్. బ్లౌజ్. మ్హూ. మ్మ్.
ఇంత ఒరిజినల్ మగ్గం వర్క్ ఐటమ్ మనకి మంచి బిగ్ ఆఫర్లు వచ్చింది మేడం.
అవును. మ్మ్. ఓకే.
ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి మేడం, ఏ శారీనా తీసుకుని మేడం కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం madam.
మ్మ్. Okay. Thirteen ninety nine rupees only.
Thirteen ninety nine. చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో బ్లౌజ్ కి.
హ్మ్. అవును.
మంచి క్వాలిటీ పట్టు చీర అండి ఇవి.
హ్మ్.
మగ్గం వర్క్ కూడా. ఇది ఏమో హ్యాండ్స్ బ్యాక్
నెక్. హ్మ్.
ఇలా ఇవన్నీ వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే.
ఇప్పుడు మార్కెట్లో మీరు చూస్తుంటారు only plain sari blouse work లేకుండానే మీకు రెండు వేలు నుంచి రెండు వేల ఐదు వందలు అమ్ముతానండి. మేము అట్లాంటిది బ్లౌజ్ వర్క్ తో సహా ఇచ్చే రేట్ అండి థర్టీన్ నైన్టీ నైన్ అండి.
థర్టీన్ నైన్టీ నైన్కి. ఓకే, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. మంచి వర్క్ బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది.
చాలా హెవీ,
కలర్స్ కూడా చాలా ఉన్నట్టున్నాయి అసలు.
చాలా కలర్స్ వచ్చినాయి, కొత్త స్టాక్ వచ్చింది మేడం.
ఉమ్. ఇవి కలర్స్ అండి.
క్లియర్ కట్ గా చూపెట్టాలని మీకు కొద్దిగా
అవును, కవర్స్ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. మనకి క్లియర్ గా డిజైన్స్ అయితే తెలుస్తాయి. శారీ బోర్డర్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి తెలుస్తాయి. సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
చాలా హైలైట్ గా సిల్వర్ ఇచ్చాడు, ఎంత బాగుందో.
ఉమ్, అవును,
సూపర్ ఐటమ్ అండి. ఈ రేంజ్ లో మాత్రం మీకు ఎక్కడ లభ్యం రాదండి, గ్యారంటీగా ఇస్తాను.
Thirteen ninety nine only. Saris అన్ని డిజైనర్ శారీస్ అండి. ఒక ఒక డిజైన్ కలర్స్ కాదు, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది.
బార్డర్స్ అనేది ఆల్రెడీ దాని మీద కాంట్రాస్ట్ వస్తుంది, సో బార్డర్స్ చూపెట్టలా, ఓన్లీ శారీ చూపిస్తానండి.
ఉమ్, ఉమ్,
దాంతో మీకు ఇంకా క్లియర్ కట్ గా అయిపోద్ది శారీ అనేది ఏంటనేది.
ఉమ్. మనకి బ్లౌజ్ మీద ఏదైతే బార్డర్ ఉందో సేమ్ అదే శారీకి కూడా వస్తుంది.
పేస్టల్ షేడ్స్ కూడా బాగా అడుగుతున్నారండి.
ఉమ్, ఓకే.
ఈ లిమిటెడ్ పీరియడ్గా ఉంటాయి మేడం ఆఫర్స్, ఎందుకంటే ఇవి వన్ డే వచ్చి ఉండొచ్చు ఏమో స్టాక్, రెండు రోజులు ఉండొచ్చు, తర్వాత ఎక్కువ రోజులు ఉండట్లేదు మేడం.
ఆ,
సో లిమిటెడ్ పీరియడ్లో త్వరగా ఎవరు వస్తారు ఫస్ట్ వాళ్ళకి లభ్యం అవుతాయి ఇలాంటి ఆఫర్స్.
ఉమ్, ఉమ్. ఆల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే మనకి లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, రెండు కలర్స్ కూడా ఉన్నాయి.
డిజైన్ వైజ్గా చూసుకోవచ్చు అనమాట, మనకి ఏ కలర్ కావాలో అలా దాంట్లో కలర్స్ చాలా వస్తాయి.
ఉమ్. ఇది మనం ఓపెన్ చేసిన శారీలోనే డిజైన్ ఇది సేమ్. ఈ కలర్ అయితే భలే ఉంది. చాలా డిఫరెంట్ షేడ్ అండి ఇది. ఆనియన్ పింక్ అట్లా వచ్చింది.
క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తామండి.
ఓకే.
అవి షాప్లో విజిట్ చేస్తే నేను చెప్తాను అనమాట.
ఉమ్.
నేను ఒక్కొక్క శారీ ఇలా చూపిస్తున్నానండి. మీకు స్క్రీన్ షాట్ తీయడానికి కూడా చక్కగా నీట్గా ఉంటుంది. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి సెండ్ చేసుకోండి. చక్కగా కొరియర్ అయినా ఉంది, కొరియర్ చేస్తారు. లేదంటే నియర్ బై ఉంటే మీరు విజిట్ చేయండి, షాప్ని అయితే విజిట్ చేయండి, మీరు క్వాలిటీ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఇది ఒక కలర్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్ ఇదైతే. ఉమ్.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి, అన్ని Different different.
ఉమ్.
Mehndi green.
ఉమ్. చాలా కలర్స్ వచ్చినాయి సార్ పట్టు కలెక్షన్ లో అసలు.
ఇప్పటికెప్పుడైనా మన దగ్గర రోజుకి వంద చీరలు వస్తాయి మేడం, బట్ స్టాక్ అనేది వెంటనే అయిపోతుంది, అసలు ఉండట్లేదు.
ఆ,
అది కూడా ఏ టైం వస్తుందో ఆ టైం అయిపోతుంది అసలు.
అవును. ఉమ్.
వైలెట్ కలర్,
ఉమ్. వైలెట్ లోనే మనకి రెండు మూడు షేడ్స్ ఉన్నాయి. ఇది ఒక షేడ్ పైంది, కింద ఉన్నది ఇంకొక షేడ్, ఇక్కడ ఒక షేడ్ ఉంది, ఇట్లా ఇలా అటువైపు ఒక షేడ్.
ఇంకో కొత్త కలర్, ఇది డిఫరెంట్ షేడ్ అండి. ఇది ఇంకా కొత్త కలర్ వచ్చింది మార్కెట్,
ఉమ్.
కొత్త షేడ్.
ఉమ్.
సో ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి. ఏ శారీ తీసుకొచ్చాం మేడం, కేవలం అంటే కేవలం thirteen ninety nine madam.
Okay, next ఏ శారీ సార్?
నెక్స్ట్ మంచి డిజైనర్ శారీ మేడం, నిహారిక పట్టు, జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్,
ఓకే. మ్హూ. నిహారిక పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా.
pure georgette madam,
pure georgette అయితే వస్తుంది, మొత్తం అంతా వీవింగ్.
కంప్లీట్ వీవింగ్ అండి, కంప్లీట్ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. చూస్తాం కదా క్వాలిటీ అనేది ఈ మ్యారేజ్ సీజన్కి మీకు బాగా పనికొచ్చే ఐటమ్ మేడం.
బాగుంది. ఉమ్. అవును, స్ట్రైట్ లైన్స్ వచ్చింది, కింద ఎలిఫెంట్ డిజైన్ తో చాలా డి- చాలా బాగుంది డిజైన్ అయితే.
మళ్ళీ జార్జెట్ పట్టు అంటే మీకు తెలిసి ఉంది, వాళ్ళ పదహారు నుంచి పద్దెనిమిది వందలు తక్కువ రేటు ఉండదండి. ఎందుకంటే ఇవన్నీ ఫెస్టివల్స్ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి.
ఉమ్.
అట్లాంటి ఐటమ్ ఇవి కూడా మనం మంచి ఛాన్స్ అయితే తెప్పించాం మేడం.
బ్లౌజ్. మ్హూ. ఎంత sir?
ఏ శారీ నా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యి తొంభై ఐదు madam, thousand ninety five.
Thousand ninety five rupees. Okay.
వీటిలో కూడా మనకి కలర్స్ వచ్చినాయి మేడం, ఇంకో కలర్స్ కూడా షేర్ చేస్తాను.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం,
ఓకే.
ఇది వచ్చి ఇంకా థర్డ్ కలర్ రాణి కలర్,
ఉమ్. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుంది. అవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి.
ఉమ్.
Fourth colour, fifth colour, sixth colour. ఇప్పుడు ఒకసారి బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజెస్.
ఉమ్. ఓకే.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఎల్లో, ఇంకా కొద్దిగా ఇంగ్లీష్ కలర్స్ కూడా ఇచ్చారు మేడం.
హ్మ్.
ఏవైనా తీసుకోండి, వెయ్యి తొంభై ఐదు. ఒకవేళ సెట్ సెట్ తీసుకుంటే ఇంకా కొంత తగ్గించిస్తాం మేడం.
ఓకే. నెక్స్ట్ ఏ sari sir?
Designer saris madam, చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ వచ్చి మంచి ఫ్యాబ్రిక్ అండి, టసర్లో డోలా ఫ్యాబ్రిక్.
హ్మ్. ఓకే. బావుంది డిజైన్. డోలా మీద టస్సర్.
ఎస్ మేడం, మంచి పార్టీ వేర్ ఐటమ్ మేడం.
హ్మ్.
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మేడం.
హ్మ్.
ఇది హోల్సేల్గా ఇచ్చే రేట్స్ అండి, మనం స్పెషల్ రేట్స్ అండి ఇప్పుడు ఇచ్చేది.
హుహు.
Only three ninety nine madam.
Three ninety nine rupees only. బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ శారీస్, అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. త్రీ నైంటీ నైన్ రూపీస్లోనే. మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ లాగే ఉంది సార్ ఇది కూడా.
కంప్లీట్ పార్టీ వేర్ మేడం ఇవన్నీ,
డిజైనర్ శారీస్ అండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి.
అన్ని పార్టీ వేర్. షైనింగ్ చూస్తేనే
చెక్స్ చెక్స్ వచ్చాయి కదా, జరీ లైన్స్ వచ్చాయి కాబట్టి మనకి ఇంకా మంచి పార్టీ వేర్ లుక్ ఉంది.
షైనింగ్ చూస్తేనే తెలిసిపోద్ది మనకి ఎంత బాగుంటుంది అనమాట.
ఉమ్. ఇదైతే క్రష్ కూడా వచ్చింది బోర్డర్ లో మనకి.
మ్యాక్సిమం క్రష్ ఉన్నాయి మేడం,
క్రష్ ఉన్నాయి. ఆ, ఇది కూడా క్రష్.
అన్ని క్రష్ ఇవి.
బాగుంది శారీస్ అయితే. Three ninety nine ఏనా sir?
Only three ninety nine madam. Ten saris తీసుకున్న వాళ్ళకి త్రీ సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నాం.
ఓకే.
డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం,
ఉమ్. ఇదైతే మనం ఓపెన్ చేసిన శారీ అండి. రెండో శారీ వచ్చింది.
ఇవన్నీ డిజైన్స్ మేడం. ఏవైనా తీసుకోండి, only three ninety nine madam.
Okay. Next ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ పట్టు శారీస్ మేడం. పైథానీ బార్డర్స్ వస్తాయి ఎక్కువ.
ఓకే.
అన్ని ఫంక్షన్ వేర్ ఐటమ్ ఇవి కూడా.
ఉమ్. ఉమ్. ఓకే, బాగుంది సార్.
పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఉమ్. చాలా బాగుందండి. ఉమ్.
కంప్లీట్ గా పార్టీ వేర్ అండి. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
ఇప్పుడు కస్టమర్ కి మనం స్పెషల్ గా ఇవ్వాలని కోరికతో ఇప్పుడు వచ్చే స్పెషల్ రేంజ్ మేడం.
ఉమ్.
ఏ శారీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
ఉమ్. Five ninety nine rupees only. Okay, బాగున్నాయి శారీస్ అయితే.
కలర్స్ అంటే ఎక్కువ రావు, ఎందుకంటే ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మే ఐటమ్స్కి కలర్స్ రావు ఎక్కువ.
ఉమ్.
ఏ శారీ మీరు పికప్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ శారీ షిప్పింగ్ కాస్ట్ వచ్చి అరవై ఐదు రూపాయలు అండి.
హ్మ్. హ్మ్.
టూ శారీస్కి వంద, త్రీ శారీస్కి వన్ ట్వంటీ.
హుహు.
ఇలా రేట్ తగ్గిపోతాయి. ఇంకా మనం ఎక్కువ క్వాంటిటీగా ఇస్తే ఆర్డర్స్ రేట్స్ అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. ఓకే. బాగున్నాయి శారీస్ అన్నీ. ఒక డిజైన్స్ అన్ని డిఫరెన్స్ గానే ఉన్నాయి. కలర్స్ కూడా డిఫరెన్స్ వచ్చింది. ఇలా అన్నమాట.
అన్ని డిజైన్స్ వస్తాయి అనమాట.
హ్మ్.
ఏ సైజ్ తీసుకుని only five ninety nine.
Okay. Next ఏ శారీస్?
డిజైన్ పట్టు శారీస్ మేడం ఇది కూడా.
ఓకే.
ఇవన్నీ మంచి చందేరి ఫ్యాన్సీ అన్ని ఆల్ టైప్ ఆఫ్ ఐటమ్స్ వస్తాయి మేడం.
హుహు.
ఇది కూడా మంచి ఛాన్స్ రేట్లు వస్తాయి madam. Only Limited stock అని.
okay. హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకుని మేడం కేవలం అంటే కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం madam.
Five hundred only.
Only five hundred.
Okay. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి ఈరోజు అన్ని కూడా శారీస్. హోల్సేల్ ప్రైజెస్ మొత్తం.
ఎన్ని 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 ఎనిమిది యాభై తొమ్మిది వందలు సింగిల్ శారీస్.
హ్మ్. అవును.
దాని మూలంగా ఈ రేట్స్ ఇస్తాను అనమాట ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో.
హ్మ్. ఓకే.
చూడండి రేంజ్ ఎక్కువ, చాలా ఎక్కువ రేంజ్ ఇది. ఇది కూడా మనకి అదే రేంజ్కి ఇచ్చారు కానీ
హ్మ్. హ్మ్. Only five hundred rupees అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
Only five hundred. Single అయినా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే. నెక్స్ట్ ఏంటి సార్?
ఇవి మంచి డిజైనర్ డోలా సిల్క్ లెహంగాలు అండి.
హ్మ్.
ఒరిజినల్ క్వాలిటీ అండి. అంటే ఇప్పుడు ప్రీమియం క్వాలిటీస్ లెహంగాలు కూడా తెప్పించాము.
హుహు.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అనమాట.
ఓకే. క్లాత్ ఏమొస్తుందంటారు? మంచి షైనింగ్ ఉంది.
ప్యూర్ డోలా సిల్క్ అండి, ప్యూర్ డోలా సిల్క్.
డోలానేనా?
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి.
ఆ! ఆ! ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా పెద్దగా ఇస్తాడండి.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్,
దుపట్టా బాగుంది సార్, అసలు చాలా బాగుంది.
ఇది దుపట్టా, ఇది బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇవన్నీ మనం పద్నాలుగు వందల వీడియో షేర్ చేసిన ఐటమ్ అండి. ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
హ్మ్. హుహు.
సో అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
హ్మ్. హ్మ్. Nine fifty rupees only. మంచి ఆఫర్ ప్రైస్ అండి.
డిజైన్స్ చాలా బాగుంటాయండి. నా క్యాటలాగ్ డిజైన్స్ చూపిస్తాను.
డిజైన్స్ బాగున్నాయి.
ఏ ఫోటో వస్తుందో సేమ్ అలానే వస్తాయి ఇవన్నీ.
హుహు.
ఇప్పుడు ప్రతిదీ ఓపెన్ అంటే నలిగిపోతాయండి. ఇలా ఫొటోస్ చూపెట్టేస్తాను మీకు డైరెక్ట్గా.
అవును. హ్మ్.
సేమ్ అదే కలర్, అదే డిజైన్,
మనకి ఫోటోలో ఉన్నట్టే వస్తది.
same as it is.
హ్మ్.
ఇది ఒక్కటే కొద్ది గ్రే కలర్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అది colour change, design same.
ఇంకా
Thread work కూడా వస్తాయా సార్ ఇవి?
లేదు మేడం, అది ప్రింటే ఎలాంటిదంటే మంచి న్యాచురల్ ప్రింట్ అది.
ప్రింటేనా? హ్మ్.
సో దానివల్ల కలర్ అలా కనిపిస్తుంది మనకి.
అలా థ్రెడ్ వర్క్ లాగా ఉంది.
బిస్కెట్ కలర్ కలర్ కూడా చాలా బాగుంది. ఒక్క సైడ్ కూడా చూపిస్తాను, చాలా బాగుంది.
బాగుంది. హ్మ్.
చూడండి మేడం, చాలా బాగుంది.
హ్మ్.
వేసుకోండి మేడం. దాంట్లో ఓన్లీ కేవలం నైన్ ఫిఫ్టీలో ఏ డిజైన్ మనం పికప్ చేసుకో.
Nine fifty only.